నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా కొద్ది గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ శక్తివంతమైన మాసశివరాత్రి. వృశ్చిక రాశి వారికి జరగబోయేది వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీకు అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా ఈ సమయంలో మారబోతోంది. ఖచ్చితమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగానే ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను కూడా మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. పట్టుదలతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. కొందరి ప్రవర్తన అసౌకర్యం కలిగించిన మీరు ఓపికతో ఎదుర్కొంటారు. దైవభక్తి మీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఇష్టదైవ దర్శనం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. గౌరవము పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. మిత్రుల సాయం లభిస్తుంది. కొత్త ఆలోచనలు మీకు చాలా విజయాన్ని తెస్తాయి. మానసిక బలం కూడా పెరుగుతుంది.
మీ మాటకు విలువ పెరుగుతుంది. క్రమశిక్షణతో వ్యవహరించండి. చిన్న విఘ్నాలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామివారి ఆరాధన మీకు శ్రేయస్కరమైన మార్పులు, ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా మేలే జరుగుతుంది. అక్టోబర్ నెల వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి జాతకుల జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి జాతకులకి ఈ సమయం ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, వైవాహిక జీవితపరంగా, వారి వారి కెరియర్ పరంగా కూడా ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. ఈ రాశి వారికి ఈ సమయం మొదటి అర్ధభాగం పదకొండవ స్థానంలో సూర్యుడు మరియు పదవ స్థానంలో శుక్రుడు ఉండడం వలన లాభాలకు బలంగా ఉంటుంది. ఊహించినటువంటి మార్పులు చూస్తారు. బ్యాక్లాగ్లను నిశ్శబ్దంగా తొలగించి వ్యూహాన్ని ప్లాన్ చేయండి. అక్టోబర్ పద్దెనిమిది నుండి తొమ్మిదవ స్థానంలో ఉన్న బృహస్పతి అదృష్టం, సీనియర్ మద్దతు మరియు ఆమోదాలను తెరుస్తుంది. పదోన్నతులు మరియు పాత్ర మెరుగుదలలు కూడా అనుకూలంగా ఉంటాయి. అక్టోబర్ ఇరవై నాలుగు నుండి మీ రాశిలో బుధుడు ప్రదర్శనను మెరుగుపరుస్తాడు. అక్టోబర్ ఇరవై ఏడు తర్వాత మీరు రాశిలో ఉన్నటువంటి కుజుడు శక్తిని ఇస్తాడు. కఠినమైన ప్రసంగాన్ని నివారించండి. ఓపికతో దాన్ని ఉపయోగిస్తే మీకు మేలు. ఆర్థిక పరంగా ఈ సమయం మీకైతే మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మొదటి రెండు వారాలు ఆదాయ ప్రవాహం మరియు నెట్వర్క్ల ద్వారా లాభాలు బాగా ఉంటాయి. చివరి రెండు వారాల్లో కుటుంబం మరియు వ్యక్తిగత అవసరాల కోసం ఖర్చులు కూడా చాలా పెరగవచ్చు. ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు మొదటి రెండు వారాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. మూడో వారం నుండి కూడా మీరు మళ్ళీ మంచి ఆదాయ ప్రవాహాన్ని చూడగలుగుతారు. కానీ బడ్జెట్ను కలిగి ఉండండి. వీరి కుటుంబ సంబంధాలు చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీకు మంచి సమయం అయితే ఉంటుంది. వివాహం లేదా ప్రసవం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారికి ఈ సమయం మంచి ఫలితం దక్కుతుంది. కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఒక కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. నెలాఖరులో కుజుడు మీ యొక్క రాశిలో ప్రవేశించినప్పుడు మీ యొక్క మాటలను మృదువుగా ఉంచండి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి రెండు వారాలు మీరు జలుబు మరియు రక్తపోటు వంటి రక్త సంబంధిత సమస్యలతో బాధపడవచ్చు. మూడో వారం నుండి కూడా మీకు ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. వేడి మరియు కంటి ఒత్తిడిని నివారించడానికి సరైన విశ్రాంతి మరియు హైడ్రేషన్ కూడా నిర్వహించడం మేలు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టసుఖాలు మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే కొందరు తప్ నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా చాలా ఇష్టం.
ఈ రాశి వారికి కష్ట సుఖాలు కూడా బాగా పంచుకోవాలి అని అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అంతేకాదు వీరికి కోపతాపాలు కూడా అధికంగానే ఉంటాయి. అందుచేత ముందు వెనుకలో ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత మీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం అయితే వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా సరే కావచ్చు, కానీ వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. ఆలోచించి ఖర్చు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. విషయంలో జాగ్రత్త అనేది ఉంటే మీకు మేలు జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం కూడా చాలా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వానికి కూడా ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. దేశాటనం చేసేవారు ఉంటారని అయితే జ్యోతిష శాస్త్రం అయితే చెబుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి జాతకులకు జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా వీరు ఎక్కువగా ప్రేమించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో గడపడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.